రేపు బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయాలి? ఇడ్లీ పిండి, దోశ పిండి రెండూ లేవు. పైగా హాలిడే, కాస్త లేట్గా లేస్తాం. స్టవ్తో పని లేకుండా హెల్దీగా బ్రేక్ఫాస్ట్ అయిపోతే బాగుండు. హా, చద్ది పెరుగన్నం చేసేద్దాం. స్టవ్తో పని లేకుండా పొద్దున్నే ఇది తింటున్నాం ఏంటబ్బా అన్న రిగ్రెట్ ఫీలింగ్ లేకుండా కళ్ళు మూసుకుని హ్యాపీగా తినేయచ్చు. ముందుగా మట్టి పాత్ర తీసుకుని వండిన బ్రౌన్ రైస్ని సరిపడినంత తీసుకోవాలి. దానిలో కాచిన పాలు, చిటికెడు ఉప్పు, అర స్పూన్ పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. దానిపైన పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు ఉంచాలి. కాస్త వెచ్చగా చీకటిగా ఉన్న ప్లేస్లో ఎనిమిది గంటల పాటు పక్కన ఉంచండి. రేపటికి బ్రేక్ఫాస్ట్ ఇప్పుడే రెడీ. ఇది ఇద్దరికి సరిపోతుంది, అందుకని రెండు ఉల్లి ముక్కలు ఉంచాను. దీనివల్ల ఉపయోగం ఏంటి? శరీరంలో వేడిని తగ్గిస్తుంది, అలాగే జీర్ణక్రియకు చాలా మంచిది. దీనిలో కొద్దిగా దానిమ్మ గింజలు కూడా కలిపి తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది చాలా గట్టిగా తయారైంది కదా, అందుకని సరిపడినంత వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మట్టి పాత్రలో పెరుగు చాలా గట్టిగా తోడుకుంటుంది, అలాగే మట్టి రంధ్రాల వల్ల పెరుగు కూడా చల్లగా ఉంటుంది. పెరుగులో ఉన్న ప్రోబయోటిక్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి. అలాగే మట్టి కుండలో పెరుగు తినడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోవచ్చు అంటండి. ఈ క్విక్ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీస్ ఇంకా చూడాలి అని అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.